kolluri sattaiah గారు ఒక అట్టడుగు స్థాయి నిమ్న జాతిలో పుట్టినవాడు. కడు పేదరికంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని 14 మంది సంతానంలో తాను ఒకడుగా పెరిగిన వ్యక్తి. చిన్నతనంలో పశువుల కాపరిగా మొదలై ట్రేడ్ యూనియన్ నాయకుడిగా ఎదిగిన క్రమంలో సత్తయ్య జీవితంలో ఎన్నో మజిలీలు, మైలురాళ్లు, మలుపురాని సంఘటనలు మనకు కళ్లకు కట్టినట్లుగా ఈ పుస్తకంలో రాయబడ్డాయి. రోజువారీ కూలీగా 1979లో BHELలో చేరిన సత్తన్న తన కార్మికుల హక్కుల కోసం చేయని పోరాటం లేదు, కలవని నాయకుడు లేడు. ఎక్కడ అన్యాయం జరిగినా ఎదిరించే స్వభావం సత్తయ్యది. సమాన పనికి సమాన వేతనం అన్న నినాదాన్ని ఆ రోజుల్లోనే గట్టిగా వినిపించిన వ్యక్తి. ఒక సమస్యపై పోరాటం చేయాల్సి వస్తే తుది వరకు పోరాడేవాడు. 1500 మంది కాంట్రాక్ట్ కార్మికుల కోసం పోరాటం చేసి వారిని ఏ విధంగా పర్మనెంట్ ఉద్యోగులుగా నియమించబడిన విషయాలను ఈ పుస్తకంలో వివరించబడ్డాయి. సత్తయ్యకు సమాజ సేవపై చాలా ఆసక్తి. తను పెద్దగా చదువుకోకపోయినా చదువుపై ఆసక్తి ఉన్న పేద విద్యార్థులను చేరదీసి తను స్థాపించిన Phule Ambedkar philosophy and English training సెంటర్లో విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులుగా తీర్చిదిద్దారు. ఇప్పటికీ కొన్ని వందల మంది విద్యార్థులను ప్రయోజకులుగా మార్చిన విధానం ఈ పుస్తకంలో వివరించబడింది. సత్తన్నకు ఆరోగ్యంపై కూడా అవగాహన ఎక్కువగానే ఉన్నదని చెప్పొచ్చు. కరోనా కష్టకాలంలో పేదవారి ఆకలి తీర్చాలని buvvabandi పేరుతో అన్నార్తులకు బలవర్ధకమైన చిరుధాన్యాలతో తయారు చేయించిన ఆహారాన్ని అందించటం మొదలుపెట్టాడు. అది ఇప్పటికీ కొనసాగుతుంది. పేద ధనిక తారతమ్యం లేకుండా పేదలు, ప్రభుత్వ ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు buvvabandi దగ్గర కలిసిమెలిసి భోజనం చేయటం మనం చూస్తుంటాం. ఇలా ఉద్యోగ పోరాటం, సమాజ సేవ, కుటుంబ బాధ్యతలతో సమానంగా తన ప్రయాణాన్ని సాగించి ఒక సంపూర్ణ వ్యక్తిగా ఎదిగిన క్రమం ఈ పుస్తకంలో వివరించబడ్డాయి. దాదాపుగా 45 సంవత్సరాల సుదీర్ఘకాలం BHELలో తన సేవలను అందించి ఈ మధ్యనే ఉద్యోగ విరమణ చేసిన సత్తన్న తనకు ఇంకా సమాజ సేవ చేయాలన్న ఉత్సాహం, కోరిక ఉందంటున్న సత్తన్నను చూసి మనం ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవే కాకుండా మనకు తెలియని ఎన్నో విషయాలను డాక్టర్ పస్నూరి రవీందర్ గారు సత్తన్న జీవితంలోనికి తొంగి చూసి మనకు కళ్ళకు కట్టినట్లుగా పూసగుచ్చినట్లు వివరించారు. సత్తన్న జీవితంలోని ఎన్నో విషయాలను సేకరించి తను ఈ పుస్తకం రాస్తున్నట్లు కాకుండా సత్తన్న తన జీవిత చరిత్రను చెబుతున్నట్లు కలం ప్రయాణాన్ని సాగిస్తాడు. ఇలా కొద్దిమంది చేయి తిరిగిన రచయితలకే సాధ్యమవుతుంది. ఈ విషయంలో డాక్టర్ పసునూరి రవీందర్ గారు సఫలీకృతులయ్యారని చెప్పొచ్చు. ఈ పుస్తకానికి ప్రొఫెసర్ కంచ ఐలయ్య షెఫర్డ్ గారు ముందు మాటను అందించారు. ఈ పుస్తకంలో అనేక విషయాలు ఉంటాయి. అందరూ తప్పకుండా చదవాల్సిన పుస్తకం. దీని వెల కంటే కూడా అమూల్యమైన విషయాలు, అనుభవాలు మనకు తెలుస్తాయి. అన్ని బుక్ షాపుల్లో అందుబాటులో ఉంచబడింది. తప్పకుండా చదువుతారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ విక్రమ్ యాదవ్, యూట్యూబర్.